Tollywood star hero జూనియర్ ఎన్టీఆర్ political ఎంట్రీపై మాజీ మంత్రి, వైసీపీ ఫైర్ బ్రాండ్ జూనియర్ ఎన్టీఆర్ స్నేహితుడు కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ చంద్రబాబు కొడుకు నారా లోకేష్కు రాజకీయంగా ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో టీడీపీలో ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడే తొక్కేశారని ఆరోపించారు. జూనియర్ ఎన్టీఆర్ తప్పకుండా రాజకీయాల్లోకి మాత్రం వస్తారు, ఆ డేట్ ఎప్పుడో మాత్రం నేను చెప్పలేను అంటూ కొడాలి నాని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్ టీడీపీలో ఉన్నాడో లేడో చంద్రబాబునే అడిగి తెలుసుకోవాలని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపైన కొడాలి నాని ఘాటుగా స్పందించారు. ఎన్నికలకు ఒంటరిగా వెళ్తే ఏమవుతుందో పవన్ కళ్యాణ్కి తెలుసని ఎద్దేవా చేశారు. సింహం సింగిల్గా వస్తుందని, పందులు గుంపులుగా వస్తాయని ఇంకొక మాటని యాడ్ చేశారు. డిపాజిట్ లేని పార్టీ అనిపించుకోకుండా ఉండటానికే బీజేపీ ఆ పార్టీలతో పొత్తు పెట్టుకుందని సెటైర్లు వేశారు. 20-30 సీట్లతో ప్రతిపక్ష నాయకుడు అనిపించుకోవడమే చంద్రబాబు ముందున్న పెద్ద లక్ష్యమని ఎద్దేవా చేశారు. మూడు పార్టీలను కలిసిన జగన్ను ఏం చేయలేవని ఘాటుగా స్పందించారు. మరొకసారి ఏపీలో అధికారంలోకి వైసీపీ వస్తుందని ఆయన అతి ధీమాను ప్రదర్శించారు. జగన్ రెండవసారి అత్యధిక మెజారిటీతో సీఎం అవుతారని కొడాలి నాని జోస్యం చెప్పారు. తనకు కూడా ఇవే చివరి ఎన్నికలని, 2029 assembly ఎన్నికల్లో పోటీ చేయనని కొడాలి నాని స్పష్టం చేశారు. తన కూతుళ్లను కూడా రాజకీయాలపై ఆసక్తి లేదని, వాళ్ళు రాజకీయాల్లోకి రారని.